హాయ్ అండి, ఒక్కసారి గోంగూరతో ఇలా చట్నీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. బిగినర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెండు ఉన్నాయనుకో చట్నీ కూడా చాలా బాగా కుదురుతుందండి. అండ్ సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆకునైతే శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు వేసి అందులోనే బాగా వేగాక అందులోనే ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు గోంగూర వేసుకోవాలండి. గోంగూర మొత్తం వేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ప్లేట్ పెట్టి మూసేయాలండి. ప్లేట్ పెట్టిన తర్వాత కొద్దిగా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఇప్పుడు చూస్తే కొద్దిగా అణిగిపోతుందండి. దానిలోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. దాదాపు ఒక 5 మినిట్స్ అలాగే కలుపుతూ ఉంటే బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా వస్తే గోంగూర వేగిపోయినట్టే అండి. పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు అవి వేయించుకున్నాం కదండి, అవి మిక్సీ జార్లోకి వేసి అన్నీ వేసి అందులోనే కల్లుప్పు కొద్దిగా వేసి మిక్సీకి అయితే ఇట్లా ఇలా పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పొడిగా వస్తే సరిపోతుందండి, బరకగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం వేయించుకున్న గోంగూరను వేసేసి అందులో మొత్తం వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టించుకుంటే ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. నున్నగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసి దాంట్లోనే వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి వేగాక onion కొద్దిగా వేసి కరివేపాకు కొద్దిగా వేసి బాగా వేయించుకున్నాక ఈ గోంగూర ప్యాటర్న్ ఉంటుంది కదా అండి, దాంట్లో వేసేయాలి. వేసిన తర్వాత బాగా ఒక 5 మినిట్స్ అట్లా కలుపుతూ ఉంటే సరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.